తులా రాశి వారికి కూడా కొంచెం ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఔషధ సేవనం కనపడుతోంది. ఉద్యోగంలో చిన్న చిన్నపాటి ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా మాసాంతానికి మొత్తం సర్దుకుని చక్కగా మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవడంతో అధికారుల యొక్క అండదండలకు మీరు పాత్రులవుతారు. అనూహ్యమైనటువంటి బదిలీలతోటి అనుకూలమైన ప్రాంతాలకు బదిలీలై మీరు మానసికంగా చాలా ఉల్లాసంగా ఉండడానికి దోహదపడుతుంది. పిల్లలు సాధించేటువంటి పురోగతితోటి తల్లిదండ్రులకు చక్కటి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. రక్షణ రంగంలో ఉండేటువంటి వారు చేసేటువంటి ప్రయత్నాలు, పరిశోధనలు ఫలించి దేశవ్యాప్తంగా వారి ఖ్యాతి చక్కటి పేరు ప్రఖ్యాతులను సంపాదించుకునేందుకు అవకాశం కనపడుతోంది. కళారంగాల వాళ్ళకి లోటు లేకుండా మాసం గడిచిపోతుంది. కొత్త కొత్త అవకాశాలు వచ్చినప్పటికీ అవి కొంచెం ఆలస్యం అవుతాయి సంతకాలు పెట్టడానికి, కానీ అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఈ రాశి వారు కూడా ఈ మాసములో ఏ విధమైనటువంటి గ్యారంటీ సంతకాలు, హామీలు పెట్టకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం చాలా చెప్పదగినటువంటి సూచన. మీరు చేసేటువంటి ప్రమోషన్ ప్రయత్నాలు కానీ, లేకపోతే ఉద్యోగంలో మీరు చేసేటువంటి ఉన్నత కోసం చేసే ప్రయత్నాలు కానీ సఫలీకృతమయ్యేందుకు అవకాశం కనబడుతోంది. ప్రొఫెషనల్ రంగంలో రాణించాలనుకునే విద్యార్థులు చక్కటి పురోగతిని సాధిస్తారు. తల్లిదండ్రులు చక్కటి ఆనందాన్ని పొందుతారు. అయితే ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా చెప్పదగినటువంటి సూచన. దూర ప్రయాణాలు అనూహ్యంగా జరుగుతాయి. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ ప్రయాణాల వలనే ఆరోగ్యము కొద్దిగా ఇబ్బంది పెట్టేందుకు అవకాశం కూడా కనబడుతోంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో ఆవు పాలతో అభిషేకం చేయించుకోవడం కానీ, నిరంతరము కూడా సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్ర పారాయణ కానీ చేయడం వలన చక్కటి ఆరోగ్యము, ఉద్యోగంలో ఉన్నతి, కళారంగాల వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి సమయము ఏర్పడటానికి అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థన.